జై శ్రీమన్నారాయణ.
ఆ ఋషి అంటూ ఉన్నాడు, రామా కుతః కళ్యాణ సత్వాయాః, మంచి స్వభావము కలిగినటువంటి సీత తప్పు చేస్తుంది అని ఎలా అనుకుంటున్నావయ్యా? అందులోనూ తపస్సు చేసుకునేటటువంటి ఋషుల విషయములో సీతమ్మ తప్పు చేయటం ఏమిటయ్యా? అదేం కాదు కానీ ఓ రామా, ఎందుకో త్వన్నిమిత్తం ఇదం, నువ్వు వచ్చినప్పటి నుంచే ఈ ఉపద్రవము ప్రారంభమయ్యింది తాపసులకి, తపస్సు చేసుకునేటటువంటి ఋషులకు. నీ కారణంగానే ఈ ఉపద్రవం ప్రారంభమయ్యింది. ఏంటంటే ఖరుడు అనే ఒక రాక్షసుడున్నాడు, రావణాసురుడి తమ్ముడు. ఆ రాక్షసుడు నువ్వు ఈ జనస్థానానికి వచ్చినప్పటి నుండి ఇక సహించలేకపోతున్నాడు. అందుకనే ఆ రోజు నుండే ఋషులందరినీ కూడా ఈ జనస్థానము నుండి వెళ్ళగొడుతున్నాడు. ఆ ఖరుడు మహాక్రూరుడు రామా, నరభక్షకుడు. నాయనా రామా, త్వం యదా ప్రభృతి అస్మిన్ ఆశ్రమే, నువ్వు ఈ ఆశ్రమానికి వచ్చినాటి నుండి ఆ ఖరుడు ఆ మిగతా రాక్షసులందరూ కూడా మమ్మల్ని పీడిస్తూనే ఉన్నారయ్యా. చాలా వికృతంగా కనిపిస్తూ, భయంకరంగా ప్రవర్తిస్తూ, క్రూరంగా ప్రవర్తిస్తూ మా అందరి మీద అయోగ్యమైనటువంటి వస్తువులని వేస్తూ పీడిస్తున్నారు రామా. హో రామా, కొందరినేమో చంపేస్తున్నారు తపస్సు చేసుకునేటటువంటి ఋషులను, కొందరినేమో ఎక్కడో దాగి ఉండి ఎవరికీ తెలియకుండా వారిని నానా రకాలుగా పీడిస్తూ ఉన్నారు ఋషులని. ఓ రామా, ఇక ఈ రాక్షసులంతా మేం చేసుకునేటటువంటి హోమములో, మేము హోమం చేస్తూ ఉంటే హోమానికి ఉపయోగించేటటువంటి అపక్షిపంతి సృగ్భాండాన్ అగ్నీన్ సృక్సృవాలను తీసుకొని పారేస్తున్నారు. మేం చేసేటటువంటి హోమము అగ్నికుండములో నీళ్లు పోస్తూ ఉన్నారు, కలశాలను పగలగొడుతూ ఉన్నారు రామా. అందుకే ఇన్ని రకాలైనటువంటి కష్టాలు రాక్షసులు మమ్మల్ని పెడుతూ ఉన్నారు కనుక మేము అందరము కలిసి ఈ ఆశ్రమాన్ని వదిలివేసి ఎక్కడో దూరంగా రాక్షస పీడలేనటువంటి ఆశ్రమానికి వెళ్ళాలి అని నిర్ణయం చేసుకున్నాము రామా.
అంటూ ఆ వృద్ధాప్యములో ఉన్నటువంటి మహర్షి శ్రీరామచంద్రుడితో చెబుతూ ఉన్నాడు. అక్కడ ఋషులందరూ కూడా రాక్షస బాధలు భరించలేక అందరూ వెళ్ళిపోతున్నారు రామా అంటూ ఒక ముదుసలి అయినటువంటి కులపతి లాంటి మహర్షి రామచంద్రుడికి చెబుతూ ఉన్నాడు. ఇంకా ఇలా అంటూ ఉన్నాడు, రామా, నీకు కూడా ఖరుడి వల్ల ఇక్కడ ప్రమాదమే నాయనా, నువ్వు కూడా ఇక్కడి నుంచి బయలుదేరు. నాకు తెలుసు నువ్వు సమర్థుడివే, అయినా ఈ చోటు నీకంత సుఖకరం కాదు రామా అని ఆ మహర్షి అనగానే ఆ మాటలన్నీ శ్రీరామచంద్రుడు విని ఆ మహర్షితో అంటూ ఉన్నాడు, ఓ మహర్షి, నేనుండగా మీకెందుకు భయం? నేనే మీ అందరిని కూడా కాపాడుకుంటా అని రామచంద్రుడు అన్నాడు. కానీ అయినా కూడా ఆ మహర్షులు ఎవ్వరూ ఆగలేదు. అందరూ అక్కడి నుంచి ప్రయాణం అవుతూనే ఉన్నారు, ఆశ్రమాన్ని విడిచి వెళ్ళిపోతూనే ఉన్నారు. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.